Chandrababu Pawan Kalyan మధ్య రెండో విడత సీట్ల ప్రకటనపై చర్చ జరుగుతూ ఉంది. అండ్ అదే సమయంలోనే Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఏ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతారు అనేది కూడా ఇప్పుడు ఆ రెండు పార్టీల మధ్య కాదు, రాష్ట్ర రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. నిన్న మొన్నటి వరకు భీమవరం నుంచి బరిలోకి దిగుతాడు అని చెప్పి చెప్పినా ఇప్పుడు అక్కడి నుండి tdp కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే రామాంజనేయులు తాను Jana Sena లోకి వచ్చి పోటీ చేస్తారని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో పవన్ పల్లె Pawan Kalyan పోటీ చేయబోయే నియోజకవర్గం పిఠాపురమేనని చెప్పి ఇంకా ప్రకటించడం ఒకటే ఉంది అని చెప్పి కనుక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరి తాడేపల్లిగూడెం కూడా ఒక ఆప్షన్ లాగా ఉంది, అక్కడ చేస్తారా అని అంటే జనసేన సోషల్ మీడియా కూడా పిఠాపురం నుంచి దాదాపు దాదాపు కాదు కన్ఫర్మ్ అయిపోయింది, ప్రకటించడం ఒకటే మిగిలింది. ఈసారి పిఠాపురంలో చూసుకుందాము, మేము అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా ఎవడాపుతాడు అని చెప్పి వాళ్ళు ప్రగల్భాలు కూడా పలుకుతూ ఉన్నారు. సరే, వాళ్ళు ప్రగల్భాలు పలికినా Pawan Kalyan పిఠాపురంలో పోటీ చేసిన గెలుపు అంత ఈజీనా అంటే అస్సలు కాదు, అస్సలు కాదు. ఎందుకనంటే వీళ్ళు అనుకుంటూ ఉండొచ్చు అక్కడ Pawan Kalyan సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు తొంభై వేలకు పైగా ఉన్నాయి, సో ఆ ఓట్లన్నీ గంపగుత్తుగా మనకే వచ్చేస్తాయి, సో మన Pawan Kalyan ఎమ్మెల్యే అయిపోతాడు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటే భావిస్తూ ఉండొచ్చు. బట్ అక్కడ Pawan Kalyan గెలుపును డిసైడ్ చేసేది కాపు సామాజిక వర్గం ఓట్లు అయినా కూడా అవేం భలే పార్టీ పార్టీలు ఏం కులాల ప్రకారం పోరు కదా, డైరెక్ట్గా ఇళ్ళకే ఇచ్చేసేయాలి. కాపు సామాజిక వర్గం అక్కడ అందరూ పోటీ చేసేది వాళ్ళే చేస్తారు కదా. మరి అటు ఉండేప్పుడు ఏముంది, Pawan Kalyan కాపులకు ప్రతినిధి ఏం కాదు కదా, ఆ సామాజిక వర్గం అంతే, అందరూ ఆ సామాజిక వర్గం వాళ్ళే కదా. అందులో పైపెచ్చి Pawan Kalyan తో పోలిస్తే వేరే వాళ్ళు బాగా అందుబాటులో కూడా ఉంటారు కదా జనాలకు. సరే, ఈ ఈక్వేషన్ తోటే అక్కడ Pawan Kalyan గెలుపుని డిసైడ్ చేసేది ఒక సామాజిక వర్గ ఓట్లు గంపగుత్తుగా వస్తాయని కాదు, అక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ ఎవరైతే ఉంటారో వర్మ డిసైడ్ చేయాలి పవన్ కళ్యాణ్కి గెలుపుకి డిపాజిట్ చేద్దామా ఓటమి డిపాజిట్ చేద్దామా అని. కారణం లేకపోలేదు. ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ప్రజారాజ్యం నుంచి వంగగీత పోటీ చేసినప్పుడు ఈ tdp నుంచి పోటీ చేసినటువంటి వర్మను కేవలం వెయ్యి ఓట్ల తేడాతోనే ఓడించారు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇండిపెండెంట్గా వైసీపీ అభ్యర్థి దొరబాబుపై నలభై ఏడు వేల ఓట్ల తేడాతో ఓడించారు. నలభై ఏడు వేల ఓట్లు. అప్పుడు tdp అధికారంలోకి వచ్చింది పద్నాలుగు. అప్పుడు ఆ నియోజకవర్గంలో tdp కి పడ్డ ఓట్లు అన్నీ తెలుసా, పదహైదు వేలు పడ్డాయి అంతే, ఫిఫ్టీన్ థౌజండ్ ఓట్సే పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది వస్తే వైసీపీ అభ్యర్థి దొరబాబు tdp అభ్యర్థి వర్మను అటు ఇటు పదహైదు వేల ఓట్లు, పద్నాలుగు వేల ఏడు వందలు అనుకోండి.
పద్నాలుగు వేల ఏడు వందల ఓట్ల తేడాతో ఓడించారు. అప్పుడు Jana Sena నుంచి పోటీ చేసిన శేషుకుమారికి పడ్డ ఓట్లు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలే పడ్డాయి. అంటే ఆ సామాజిక వర్గం ఏమి Pawan Kalyan ఓన్ చేసుకుంటూ ఉంటే వస్తలేరు. ఇండిపెండెంట్గా పోటీ చేసి కూడా నలభై ఏడు వేల ఓట్ల పైచిలుకు తేడాతో గెలిచారు. అంటే వర్మ రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రజారాజ్యం అభ్యర్థి కేవలం వెయ్యి ఓట్ల తేడాతోనే గెలిచారు. అంటే మరి అక్కడ వర్మకు స్థానికంగా చాలా పట్టుందని, తెలుగుదేశం పార్టీ ఇమేజ్ కాదు, వర్మకు పట్టుంది అని. ఇప్పుడు Pawan Kalyan అక్కడికి పోయి పోటీ చేస్తే Pawan Kalyan గెలవాలి అన్నా ఓడిపోవాలి అన్నా ప్రధానంగా మెయిన్ ఫ్యాక్టర్ వర్మ అని. ఇక్కడ ఇప్పుడు వంగా గీత గారిని ప్రకటించింది వైసీపీ, బట్ అక్కడ మార్పు ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఎవరున్నా కాపుే వస్తారు. ఒకవేళ ముద్రగడ పద్మనాభం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరైనా వచ్చారనుకోండి వాళ్ళ ఫ్యామిలీ నుండి, బేసిక్గా కాపు సామాజిక వర్గం ఓట్లు అప్పుడు డెఫినెట్లీ చీలుతాయిగా. మరి Pawan Kalyan అంత గంపగుత్తుగా ఆయనకేం పడవుగా. ఒకవేళ ఇటు వర్మ ఆయన తగ్గే పరిస్థితి లేదు Pawan Kalyan కోసం, ఎందుకంటే నాకు స్థానికంగా పట్టుంది, దాన్ని కాపాడుకోవాలంటే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తా, నా పట్టు నేను నిలుపుకోవాలంటే ఇండిపెండెంట్గా అయినా కూడా పోటీ చేస్తానని చెప్పి ఆయన అయితే గట్టిగా ఉన్నారు. మరి Chandrababu Pawan Kalyan ఆయన ఎంతవరకు మేనేజ్ చేస్తారు అనేది ఇంపార్టెంట్. మేనేజ్ చేయకుండా ఆయన కనుక ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి వస్తే పవన్ కళ్యాణ్కు సినిమా అంత ఈజీగా అసలు ఉండదు. అండ్ ఆయన ఒకవేళ మద్దతు ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్కి అక్కడ గెలిపేమి అంత నల్లేరు మీద నడకేం కాదు. సో చాలా కష్టపడాల్సి ఉంటుంది. అండ్ ఆ భయం వెంటాడుతుంది కాబట్టి Pawan Kalyan పిఠాపురం నుండి కాకుండా తాడేపల్లిగూడెం నుంచి చేద్దామని చెప్పి సర్వేలు చేయించుకోవడానికి కారణం కూడా అదే. మరి వర్మను మేనేజ్ చేసుకుందాం, ఇక ఏదో ఏదో ఒక అవకాశం ఇస్తాము అని, సో మనం పోటీ చేద్దాం వర్మ మద్దతుతో ఈజీగా, వర్మ మద్దతు కాపు సామాజిక వర్గం మద్దతుతో ఈజీగా బయటపడచ్చు అని చెప్పి Pawan Kalyan ఆలోచిస్తూ ఉన్నాడు. మరి ఆయనకు అసెంబ్లీ దారి అంత ఈజీ అవుతుందా, లేకపోతే మళ్ళీ ముళ్ళబాట అవుతుందా, లేదంటే మళ్ళీ తను డెస్టినేషన్ చేరతారా చేరలేరా? చాలా ప్రశ్నలకు రాబోయే రోజుల్లో సమాధానం దొరకబోతుంది. Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తే కనుక tdp వర్మ వేసే అడుగులు చాలా చాలా రాజకీయంగా కీలకంగా అవబోతూ ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో.